డోన్ కర్నూలు బై రూట్లో కోరమండల రైతుల సంక్షేమ మార్గమమ్మ. మీరు చూస్తున్నారు కదా, ఇది కోరమండలం వచ్చేసింది. కర్నూలు బై రూట్లో ఉన్నది. అటు సైడు ఫ్లైఓవర్, అటు సైడు శ్రీరామ ట్యాక్స్. ఇది కర్నూలు బై రూటు. ప్రతి మందు సేన్లకి ఏదైతే పిచికారి చేయాలో ప్రతి మందు దొరుకుతుంది ఇక్కడ. అన్నా మీ పేరు?
నా పేరు చెప్పాలా? మీ వాయిస్ రికార్డ్ చేస్తాను. నా పేరు రాజు, డోన్ మన గ్రోమోర్ సెంటర్ మేనేజర్.
ఓకే.
ఇది వచ్చేసి పోయిన సంవత్సరము రబీ అనగా డిసెంబరు, జనవరి, ఫిబ్రవరిలో కొన్న రైతులకి రబీ ధమాకా స్కీమ్ కింద ఈ గిఫ్ట్లు ఇవ్వడం జరుగుతున్నది.
మీది ఏ ఊరన్నా?
ఊటకొండ.
ఊటకొండ. ఎన్ని ఎకరాలు ఉంటుంది మీకు?
రెండు ఎకరాలు.
రెండు ఎకరాలు. ఏది అరటి పెట్టిండ్రా? మీరు ఈ మందులు వాడిన వలన వాడినందుకు అది గిఫ్ట్ వచ్చింది. పేరు?
మధు.
మధు. ఒకటి. ఈ కోరమండలం మందులు వాడుతున్నావు కదా, ఏ విధంగా రైతుకి లాభస్థాయిగా ఉన్నాయి చెప్పండి? మంచిగా ఉందా, లేకుంటే ఏమన్నా ప్రోడక్ట్ ఏమైనా కలుపుతున్నారా వేరే?
మాకైతే మంచిగా ఉంది, అది మంచిగా ఉంది.
మంచిగానే ఉందా? అదే రైతుకైతే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు కదా, ఎఫెక్ట్ ఏం లేదు.
లేదు.
అన్నీ వాళ్ళు అది అన్నీ మన చేను దగ్గరకు వచ్చి పరిశీలించి
సారు చూసి ఇచ్చినాడు
మన పలానా మందు కొట్టండి, పలానా మందు పిచికారి చేయండి అని చెప్తాడు కదా మన మేనేజర్ గారు.
ఇచ్చినాడు Sir.
Okay, thank you manager గారు.